ఒసే సుమిత్ర, నేను చాలా అదృష్టవంతురాల్ని. ఇవాళ లేవగానే మా అమ్మ మొహం చూశాను. అందుకే 100 రూపాయల నోటు దొరికింది. నా బ్యాగ్లో దాచేస్తా, తర్వాత ఎంజాయ్ చేస్తా.
పాపం, ఆ నోటెవరిదో మన స్కూల్లో వాళ్ళదే అయ్యుంటుంది. పోయినందుకు వాళ్ళెంత బాధపడుతున్నారో. వెళ్ళి ప్రిన్సిపాల్ గారితో చెప్పి ఇచ్చేద్దాం.
ప్రిన్సిపల్కి ఎందుకు ఇవ్వాలి? అంత అజాగ్రత్తగా పాడేసుకున్న వాళ్ళకి కావాల్సిందే.
ఎవరూ అజాగ్రత్తగా పాడేసుకోరు సరోజా. జేబుకి చిరుగుండొచ్చు. చేతిరుమాలు తీస్తుంటే దాంతోపాటు బయటకొచ్చి జేబులోంచి పడిపోయి ఉండొచ్చు. పాపం, డబ్బులేని పేదవాళ్ళైతే ఈ 100 రూపాయలు పోయినందుకు ఎంత బాధపడతారు.
నువ్వెప్పుడూ ఇలాగే ఆలోచిస్తావు. డబ్బు లేని వాళ్ళదని ఎందుకు అనుకోవాలి? ఉన్నవాళ్ళేమో అందుకే అంత నిర్లక్ష్యంగా పారేసుకున్నారు. లేని వాళ్ళైతే జాగ్రత్తగా దాచుకుంటారు.
ఎవరిదైనా స్కూల్ కాంపౌండ్లో దొరికింది కాబట్టి ప్రిన్సిపాల్కి ఇవ్వడం మన ధర్మం.
ధర్మం లేదు, గాడిద గుడ్డు లేదు. క్లాస్కి వెళ్దాం పద.
క్లాసులో 4వ పీరియడ్ జరుగుతున్నప్పుడు లెక్కల మాస్టారు బోర్డు మీద లెక్కలు వేసి చెబుతున్నారు. ఇంతలో స్కూల్ కాంపౌండులో పెద్దగా అరుపులు వినపడ్డాయి. ఒక ఆమె చిరిగిన చీరతో నెత్తి బాదుకుంటూ, రెక్కలు ముక్కలయ్యేలా కష్టపడి సంపాదించాను బాబు, ఏమైపోనాదో, ఎక్కడ పడేసినాడో, ఎవరి కంటపడినా దయచేసి ఇప్పించండి బాబు అంటూ ఆమె ఏడుస్తోంది. అన్ని క్లాసుల్లోంచి పిల్లలు, మాస్టార్లు బయటకు వచ్చి ఆమెను చూస్తున్నారు. ఇంతలో ప్రిన్సిపల్ విద్యార్థులను, మాస్టర్లను అందరినీ ప్రేయర్ హాల్లోకి మీటింగ్కి రావాల్సిందిగా అన్ని తరగతులకు కబురు పెట్టారు. అంతా ప్రేయర్ హాల్ చేరారు. ప్రిన్సిపల్ స్టేజ్ మీద నిలబడి అందరినీ ఉద్దేశించి మాట్లాడారు.
విద్యార్థుల్లారా, సోదర సోదరీమణులైన ఉపాధ్యాయుల్లారా, ఇవాళ ఉదయం వెంకటేశ్వర్లు అనే ఒక 10వ తరగతి విద్యార్థి స్కూలు ఫీజు కట్టడం కోసం 100 రూపాయలు తీసుకొచ్చాడట. తీరా ఫీజు కట్టే సమయానికి జేబులో చూస్తే నోటు లేదు. జేబుకి చిరుగుంది. అతడు చూసుకోలేదు. అది ఎక్కడో పడిపోయింది. వాడిల్లు స్కూలుకి పక్కనే కాబట్టి అది బహుశా స్కూల్ కాంపౌండ్లోనే పడుండాలి. దొరికిన వాళ్ళు త్వరగా తెచ్చివ్వండి.
సరోజా, మర్యాదగా తీసుకెళ్లి 100 రూపాయల నోటు ఇవ్వవే.
నేనివ్వను పో, ఏం చేసుకుంటావో చేసుకో.
సరే, ఏమైనా చేసుకోమన్నావుగా, నేను వెళ్ళి ప్రిన్సిపాల్తో చెప్పనా?
చెప్పుకోపో, నాకసలు దొరకలేదని ఈ సుమిత్ర మాటలన్నీ అబద్ధాలని చెప్పేస్తా.
సుమిత్ర లేచి మెల్లిగా స్టేజ్ మీదకి ఎక్కింది.
ఏంటమ్మా, నీకేమన్నా నోటు దొరికిందా?
లేదు మాస్టారు, నేను కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను.
సరే, మాట్లాడు.
సోదర సోదరీమణులారా, మనం ఇక్కడ చదువుకోవడానికొచ్చాం. విద్యా వినయాన్ని, సత్ప్రవర్తనని కలిగించాలి. మీ తల్లి మీ ఫీజు కోసం ఇచ్చిన డబ్బును ఒకవేళ మీరే పొరపాటుగా పడేసుకున్నప్పుడు మీ తల్లిదండ్రులను ఒక్కసారి ఊహించుకోండి.
తిరిగి మీ తల్లి పరీక్ష ఫీజు కట్టలేకపోతే, మిమ్మల్ని పరీక్షకి కూర్చోనివ్వకపోతే, మీ తోటి వాళ్ళందరూ పై క్లాసుల్లో చదువుతుంటే అప్పుడు మీ మనసెలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. డబ్బు పారేసుకున్న ఆ వెంకటేశ్వర్లు కూడా మీలాంటివాడే కదా. ఆ డబ్బు ఈ కాంపౌండ్లోనే ఒక సోదరికి దొరికింది. ఆమె నాకు తెలుసు. అందరిలో ఆమె పేరు చెప్పి అవమానించగలను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మర్యాదగా ఇచ్చేయ ప్రార్థన. అప్పటికీ ఇవ్వకపోతే ఈ అన్యాయాన్ని చూస్తూ సహించలేను. సాయంకాలం స్కూలు వదిలే లోపల ప్రిన్సిపల్ గారితో చెప్పేయగలను. అటువంటి దుష్టులతో స్నేహం చెడిపోయినా బాధపడను. సెలవు అని చెప్పి ఆ స్టేజ్ దిగి వేగంగా వెళ్ళిపోయింది.
సుమిత్ర, నువ్వు చెప్పింది నిజమే. నిజంగా నా డబ్బు పోతే మా అమ్మ నన్ను ఎంత కొడుతుందో ఊహించుకుంటే బాధగా ఉందే. కానీ ఇప్పుడు ఇస్తే ప్రిన్సిపల్ గారు తిడతారేమో, నాకు భయంగా ఉంది.
ఏం తిట్టరు, రా, నేను కూడా నీతో వస్తాను. ఇద్దరూ వెళ్ళి ప్రిన్సిపాల్ గారికి 100 రూపాయలు ఇచ్చారు. మీరు తిడతారేమోనని సరోజ భయపడుతోంది మాస్టారు.
తప్పు చేయడం సహజమమ్మా, అది తెలుసుకుని దిద్దుకుంటే మంచిదేగా, తిట్టడం ఎందుకు? అయినా సుమిత్ర, ఈ క్రెడిట్ అంతా నీకే. నీలాంటి మిత్రులు అందరికీ ఉంటే అందరూ మంచి ప్రవర్తన నేర్చుకుంటారు. నువ్వు నిజంగా సుమిత్రవే అమ్మా, సందేహం లేదు. నిజమైన స్నేహం అంటే స్నేహితుల తప్పును కప్పిపుచ్చడం కాదు, వాళ్ళు తప్పు దిద్దుకునేలా చేయడం. సుమిత్ర అదే చేసింది. నీకు ఇలాంటి స్నేహితురాలు దొరకడం నీ అదృష్టం సరోజా.
వెంకటేశ్వర్లు తల్లి 100 రూపాయలు అందుకుని ఆనందంతో అందరికీ దండాలు పెట్టింది. సరోజ సుమిత్ర మధ్య స్నేహం మరింత బలపడింది. సుమిత్ర అంటే మంచి మిత్రురాలు అని అర్థం. సరోజ దొంగతనం చేయకపోవచ్చు, కానీ ఆమెకు దొరికిన డబ్బు ఎవరిదో తెలిసిన తరువాత కూడా వాళ్లకు ఇచ్చేయకపోవడం తప్పే అవుతుంది. సుమిత్ర చెప్పినట్టు డబ్బు పోగొట్టుకున్న వెంకటేశ్వర్లు ఫీజు కట్టలేక ఎంత కష్టపడతాడు. అతడి డబ్బు అతడికి ఇచ్చేయడం రమకు ఇష్టం లేదని సుమిత్ర కూడా ఏమీ ఎరుగునట్టు ఊరుకుంటే ఆ అబ్బాయికి ఎంత అన్యాయం జరిగేది. మనకు ఆత్మీయులు, మంచి కోరేవాళ్ళు ఎవరైనా మనం మంచి దారిలో నడవాలని ఆశిస్తారు. అందుకోసం మనకు మార్గం చూపిస్తారు. తాత్కాలికంగా మనం బాధపడ్డా తప్పు చేయకుండా ఉంటాం. అది మనల్ని మంచి మనిషిగా తయారు చేస్తుంది. అందుకే సుమిత్ర లాంటి స్నేహితులు మీకు ఉంటే వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకండి.